Welcome to NR properties. Present మనకు కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్న ఒక ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. సో మనకి ఇది చిన్న ఫ్యామిలీకి చాలా బాగుంటుందండి. కేవలం 38 లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. అలాగే లోన్ కూడా తీసుకోవచ్చండి ఇల్లుకు. సో మనకు ఇది వచ్చేసి ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉంటుంది. ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా జస్ట్ 10 నిమిషాల్లో చేరుకోవచ్చండి. సో ఆల్రెడీ డెవలప్ అయిన కాలనీలో ఉన్నది. మనకు దగ్గరలో స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, హాస్పిటల్ కానీ, షాపింగ్ మాల్స్ కానీ, బస్ స్టాప్ కానీ అన్నిటికి కూడా చాలా దగ్గరలో ఉంటుందండి ఇల్లు ఇది. టోటల్గా ఇది 50 గజాలలో కన్స్ట్రక్షన్ చేసారు. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. వెస్ట్ వీధి పోటు ఉంటుందండి. సో వీధి పోటు ఉండడం వల్ల రేటు కూడా చాలా తక్కువ రేటుకే ఇస్తున్నారు. కేవలం 38 లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారు. సో నియర్ బై కాలనీ కూడా చూసుకోవచ్చండి. చాలా మంచి కాలనీలో ఉంటుంది. సో ఉప్పల్ దగ్గర బోడుప్పల్లో ఉంటుందండి. అలాగే మన దగ్గర తక్కువ ధరకే బోడుప్పల్, మేడిపల్లి, నారపల్లిలో open plots, independent houses, apartment flats, so అన్ని విధాలుగా మన దగ్గర ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. చాలా తక్కువ ధరకే ఉన్నాయి, క్లియర్ టైటిల్తో ఉన్నాయి. అలాగే ఎవరైనా ఓపెన్ ప్లాట్ కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి.